సర్వశక్తియు సర్వోన్నతుడునైన సర్వాధికారియునైన మన ప్రభువును రాజును రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమునకు మహిమ ఘనత ప్రభావము ఇప్పుడు ఎల్లప్పుడూ యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్.
ఆమేన్.
ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఈ ఉదయకాలంలో మనమందరము కూడా కుటుంబ బలిపీఠములో మన కుటుంబాలతో కూర్చొని ఉండగా దేవుని యొక్క వాక్యమును చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త 24వ అధ్యాయము 29వ వచనం నుండి 35వ వచనం వరకు ఉన్న లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 24వ అధ్యాయము 29వ వచనం నుండి 35వ వచనం వరకు. ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును. ఆమేన్.
ఆమేన్.
చంద్రుడు కాంతిని ఇయ్యడు. ఆకాశము నుండి నక్షత్రములు రాలును. ఆకాశమందలి శక్తులు కదలింపబడును.
ఆమేన్.
అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోను మహామహిమతోను ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి భూమి మీద ఉన్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకొందురు.
ఆమేన్.
మరియు ఆయన గొప్ప బూరతో తన దూతలను పంపును. వారు ఆకాశము యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు నలు దిక్కుల నుండి ఆయన ఏర్పరచుకున్న వారిని పోగు చేతురు. అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకొనుడి. అంజూరపు కొమ్మ లేతదై చిగురించున్నప్పుడు వసంతకాలము ఇంకా సమీపముగా ఉన్నదని మీకు తెలియును.
ఆమేన్.
ఆ ప్రకారమే మీరు ఈ సంగతులన్నీ జరుగుట చూచున్నప్పుడు ఆయన సమీపముననే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి.
ఆమేన్.
ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
ఆమేన్.
ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు.
ఆమేన్.
ఆమేన్. ఈరోజు ఈ లేఖనమును ఆధారం చేసుకొని దేవుని ప్రవక్త బోధించిన 1205 అంశాలలో దేవుడు తన మాట నిలబెట్టుకొనును. ఈ అంశమును దేవుని ప్రవక్త మార్చి నెల 6వ తేదీ 1957వ సంవత్సరంలో బోధించారు. దేవుడు తన మాట నిలబెట్టుకున్న అనే అంశంలో నుండి ఈరోజు మనకు
ఆమేన్.
చాలా ప్రాముఖ్యమైన విషయాలు చదువుకొని ధ్యానించుకుందాం. దేవుడు ఈ దినమును గూర్చి మాట్లాడెను. ఆమేన్. ప్రపంచము చూచిన వాటిలో ఈ దినము చాలా ప్రాముఖ్యమైనది.
ఆమేన్.
సువార్త ప్రకటించుటకు ఇది గొప్ప సమయం. ఆమేన్.
ఆమేన్.
దేవుని చిత్తమును తెలుసుకున్నటకు పాత నిబంధనలో మూడు మార్గాలు కలవు. వాటిలో వ్రాయబడిన వాక్యం ఒకటి, రెండవది ప్రవక్త, తర్వాత కలలు కనువాడు. ప్రవక్త ప్రవచించినప్పుడు లేదా కలలు కనువాడు కల కనినప్పుడు వారు అతడిని ఊరీము తుమ్మీము ఎదుట మాట్లాడింపచేస్తారు. అది అహరోను రొమ్ము మీద ఉన్న పట్టి. దానిలో ప్రతి గోత్రమును ప్రతిబింబించే రాళ్ళు ఉన్నాయి. ప్రవక్త చెప్పినది సరైనదైతే, కలలు కనువాడు చెప్పినది సరైనదైతే, ఆ పట్టి నుండి పవిత్రమైన వెలుగు ప్రకాశిస్తుంది.
ఆమేన్.
అదే ఊరీము తుమ్మీము. అది ఎంత యథార్థముగా కనిపించినను మీరు దాన్ని గ్రహించాలని నేను కోరుచున్నాను. అది ఎంత నిజముగా అనిపించినా ఆ వెలుగు ప్రకాశించనట్లయితే దేవుడు ఆ వర్తమానమును తృణీకరించాడు. ప్రతి బైబిల్ పండితుడు దాన్ని ఎరుగును. ఆ యాజకత్వము ముగించబడినది గనుక ఊరీము తుమ్మీము ముగించబడిన. కానీ ఈరోజు దేవుని ఊరీము తుమ్మీము దేవుని వాక్యము.
ఆమేన్.
ఆయనే వాక్యము. ఊరీము తుమ్మీము. ఈ గ్రంథము నుండి ఏదైనా కలిపినా తీసివేసినా అతనికి శ్రమ.
ఆమేన్.
ఇది దేవుని నిత్య సత్యం. ఈ రోజులలో కొందరు ఈ విధంగా చెప్పుచున్నారు, ఓ మనకు బైబిల్ అక్కర్లేదు, అది 15 సార్లు కంటే ఎక్కువగా అనువదించబడినది, అది సరైనదని మాకు ఎలా తెలుసు? భూమి ఆకాశములు గతించినను దేవుని వాక్యము గతించదు. మనము సంఘములో కలిగి ఉండు సిద్ధాంతము మరియు బోధ ఖచ్చితముగా దేవుని వాక్యము ఆధారమును కలిగి ఉండాలి.
ఆమేన్.
ఒక స్థలము నుండి కాదు గాని ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు ఒకే విధముగా చెప్పాలి. ఏలయనగా ఒక చిన్న లేఖనమును ఆధారం చేసుకొని మనము తలంచకూడదు.
ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడునని బైబిల్ చెప్పుచున్నది. నీవు ఒక్క లేఖనము తీసుకొని దాని చుట్టూ నిర్మించవచ్చును. యూదా ఉరివేసుకొనెను, నీవును అలాగే చేయమని నేను చెప్పవచ్చును. కానీ అది వాక్యమును సరిగా విభజించుట కాదు. చూసారా, అది యూదాకు చెందినది, నీకు కాదు. దేవుని చిత్తమైతే దేవుడు తన వాక్యమును నెరవేర్చుననే అంశమును ఈ రాత్రికి ప్రారంభించి 2 లేక 3 రాత్రులు చూద్దాము. ఆయన వాక్యమును నెరవేర్చాలి. ఆయన దేవునిగా ఉండాలంటే ఆయన వాక్యములో చెప్పిన ప్రతి మాట వెనుక ఆయన ఉండాలి. పలుకబడిన దేవుని వాక్యం మీద నా విశ్వాసమును పెట్టుదును. గ్లోరీ. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, చదవబడిన ఈ గొప్ప మాటలకు మీ ఆశీర్వాదమును జత చేసి మీరే మాట్లాడమని యేసుక్రీస్తును ఘనమైనటువంటి మీ నామంలో ప్రార్థిస్తూ ఈ మనవులు పొందుకొని ఉన్నాము. ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ అత్యధికముగా దీవించునుగాక. ఈ ఉదయకాలంలో దేవుని మహాకృపను బట్టి మనల్ని దేవుడు బ్రతికించి కుటుంబాలతో కలిసి మనం అందరం కూడా కుటుంబ బలిపీఠంలో దేవుని ఆరాధించుటకు, దేవుని మాటలు వినుటకు దేవుడిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఒకసారి దేవుని స్తుతిద్దామా? హల్లెలూయా.
దేవుని స్తోత్రం కలుగును.
ఈ సమయంలో నేరుగా మనము వాక్య ధ్యానములోనికి కొద్ది నిమిషములు మనం వెళదాము. ప్రాముఖ్యముగా మనము మత్తయి సువార్తలో నుంచి కొన్ని నెలలు, ఇంచుమించు జనవరి 1వ తారీఖు నుంచి నేను అనుకుంటున్నాను, ఈ సంవత్సరంలో దాదాపు మరి ఏప్రిల్ మే మాసము కూడా వచ్చింది. ఈ నెలలన్నింటిలో మత్తయి సువార్తను ధ్యానిస్తూ ఇప్పుడు 24వ అధ్యాయంలో 29వ వచనం నుండి 35వ వచనం వరకు చదువుకొని దేవుడు తన మాట నిలబెట్టుకొనును అనే గొప్ప అంశంలో ప్రాముఖ్యముగా ప్రవక్త ఆ వాక్యము యొక్క ప్రాధాన్యతను గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు. ప్రాముఖ్యముగా మనం చదువుకున్న మత్తయి సువార్త 24వ అధ్యాయంలో కూడా యేసుక్రీస్తు వారు ఈ దినాన్ని గూర్చి మాట్లాడారు అని. ప్రపంచము ఇప్పటి వరకు చూసిన దినాలలో ఈ దినము అన్నిటికంటే చాలా ప్రాముఖ్యమైనదని. ఆమేన్. సువార్తను ప్రకటించుటకు ఇది గొప్ప సమయం అని.
మొదట మనకు తెలియచేస్తూ ఉన్నారు. ఇది మనం మొట్టమొదటిగా విశ్వసించవలసిన కార్యం. ఎందుకంటే ఇది చివరి కాలం, కాలం యొక్క ముగింపు. అంత మాత్రమే కాదు, ఇది ఎటువంటి గొప్ప సమయం అంటే, ఈ సమయంలో దేవుడు తన యొక్క విమోచన ప్రణాళికను ముగించి దేవుడు ఏం చేస్తున్నాడంటే, ఈ రోజున ఆశ్చర్యకరమైన రీతిలో దేవుని యొక్క అద్భుతమైనటువంటి తన యొక్క చిత్తము నెరవేర్చడానికి ఆయన సిద్ధపడుతూ ఉన్నాడు.
ఆమేన్.
అందులో ఈ కాలానికి దేవుడు ఏర్పాటు చేసిన లేఖనము ఆయన సంపూర్ణముగా నెరవేర్చడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. ఇప్పుడు ఆయన చిత్తం ఏంటి, దాన్ని తెలుసుకోవాలంటే పాత నిబంధనలో మూడు విధానాలు ఉన్నాయి, మూడు మార్గాలు ఉన్నాయి. ఒకటి వ్రాయబడిన వాక్యము, రెండవది ప్రవక్త, మూడవది కలకనువాడు. ప్రవక్త ప్రవచించిన లేదా కలలు కనువాడు కలకనినా అతడిని ఊరీము తుమ్మిము ఎదుట మాట్లాడింపజేస్తారు. అసలు ఏంటండి ఊరీము తుమ్మిము? దీని మీద కొంచెం ఆలోచన చేస్తే, ఊరీము తుమ్మిము అనేది పాత నిబంధనలో దేవుడు అహరోనుకి మోషే ద్వారా చెప్పిన మాట ఏంటంటే, 12 రాళ్లతో అహరోను రొమ్ముల మీద 2 ప్లేట్లు తయారు చేసి ఇటువైపు 6, ఇటువైపు 6. ఆ 12 జన్మరాళ్ళు దేనికి సంబంధించినవి అంటే, యాకోబు యొక్క 12 లేక ఇశ్రాయేల్ యొక్క 12 గోత్రాల యొక్క పేర్లను అతను రొమ్ము మీద అతడు ప్రాతినిధ్యం వహిస్తూ అవి అతను మోయవలసి ఉన్నది. 12 గోత్రాలకు అతను ప్రాతినిధ్యం వహిస్తున్నాడని గుర్తుకి. అయితే ఎవరైనా కలలు కనేవారు, ప్రవక్త వచ్చి నాకు దేవుడు మాట్లాడాడు, కల ఇచ్చాడు, నాకు ఈ దర్శనం ఇచ్చాడు, నాతో మాట్లాడాడంటే యాజకుడు అనగా అహరోను ఆ దట్టిని కలిగి ఉండి ఊరీము తుమ్మీము ముందుకు ఆ వ్యక్తిని తీసుకొచ్చినప్పుడు అతడు కలిన కల వచ్చిన దర్శనం దేవుని యొద్ద నుండి వచ్చినట్లయితే అది ప్రకాశిస్తుంది. దేవుని యొద్ద నుండి వచ్చిన వెలుగు దాని మీద పడినప్పుడు ఆ ఊరీము తుమ్మిములో ఉన్న జన్మ రాళ్ళు ప్రకాశిస్తాయి. ఒకవేళ అది సొంత ఆలోచనతో వచ్చినట్లయితే అది వెలగదు. ఆమేన్.
గమనించండి, ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా ఈ ఉదయకాలంలో మనం పరిశీలన చేసినట్లయితే ఆ యాజకత్వం అనేది ఇప్పుడు ముగించబడినది. అహరోను యాజకత్వం లేదు ఇప్పుడు. ఇప్పుడు మనం మెల్కీసెదెకు యొక్క క్రమంలోకి వచ్చాం. ఆమేన్. అయితే ఈరోజు ఊరీము తుమ్మిము ఉందా లేదా? ఈరోజు ఊరీము తుమ్మిము ఏదంటే దేవుని వాక్యమే. ఆయన వాక్యమే ఊరీము తుమ్మీము. ఈ గ్రంథము అనగా దేవుడు మనకు ఇచ్చిన పరిశుద్ధ గ్రంథము, ఇది చాలా గొప్పది, అది నిత్యమైన గ్రంథం. హల్లెలూయా. సంతోషంగా ఉన్నారు మీరు? ఈ రోజుల్లో కొందరు ఈ విధంగా చెప్తున్నారు, మనకు బైబిల్ అక్కర్లేదండి, అది 15 సార్లు కంటే ఎక్కువగా అనువదించబడింది, అది సరైనదని మాకు ఎలా తెలుసు అని అంటున్నారు. కానీ దేవుడే ఇప్పుడే చదివిన లేఖనం ప్రకారముగా మత్తయి సువార్త 24:35లో ఏమన్నాడు? ఆకాశము భూమి గతించిన నా మాటలు ఎన్నడూ గతింపవు. చూడండి, మనం సంఘములో కలిగి ఉండే సిద్ధాంతము, గొప్ప బోధలు అవన్నీ కూడా దేన్ని ఆధారం చేసుకొని ఉండాలంటే దేవుని వాక్యమును ఆధారం చేసుకొని ఉండాలి. అది ఎక్కడంటే ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు ఒకే విధంగా చెప్పాలి. ఎందుకంటే ఈరోజు సిద్ధాంతాలు ఎలా తయారైనాయో మీకు తెలుసు కదా. సంస్థలు ఎలా తయారయ్యాయి అంటే ఒక ముక్కను తీసుకుంటారు, ఒక భాగాన్ని తీసుకుంటారు. ఉదాహరణకి ఇక్కడ అదే అంటున్నాడు ప్రవక్త, ఒక చిన్న లేఖను ఆధారం చేసుకుని మనం తలంచకూడదు. ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడునని బైబిల్ చెప్తుంది. నీ ఒక్క లేఖనాన్ని తీసుకొని గనక ముందుకు సాగిపోతే, ఉదాహరణకి ఇక్కడ అంటున్నాడు, యూదా ఉరి వేసుకొనెను, దాన్ని చదివి నీవును అలాగే చేయుము అని అంటే అది ఎవరికి సంబంధించింది? అది యూదాకు సంబంధించింది. కానీ అది వాక్యమును సరిగ్గా విభజించుట కాదు. యూదాకు చెప్పిన మాట నీకు చెప్పాడని నువ్వు అన్వయించుకుంటున్నావు. అందుకే ప్రవక్త ఇంచుమించు 3 రాత్రులు దేవుడు తన వాక్యమును నెరవేర్చును అనే అంశం మీద మాట్లాడాడు. వాక్యమును దేవుడు నెరవేరుస్తాడు. ఆయన దేవునిగా ఉండాలంటే ఆయన వాక్యములో చెప్పిన ప్రతి మాట వెనుక ఆయన ఉంటాడు. గ్లోరీ.
పలుకబడిన దేవుని వాక్యం మీద ఈరోజు మనం విశ్వాసం పెడదామా?
ఆమేన్.
దేవుడు మిమ్మల్ని అందరూ దీవించునుగాక. అందరూ తలలోంచి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈ ఉదయకాలంలో మాకు ఇచ్చిన గొప్ప వాక్యమును బట్టి స్తోత్రం నాయన. ఏ మనిషి సిద్ధాంతము, నేను ప్రవక్తనని, నాకు కల వచ్చింది, నాకు దర్శనం వచ్చిందని ఎవరైనా పాత నిబంధనలో చెప్తే అహరోను ధరించిన ఆ యొక్క ఊరీము తుమ్మిము ముందు నిలబడాలని, అయ్యా అది వెలగనట్లయితే అది అబద్ధమని, నాయన అది వెలిగినట్లయితే మీ యొద్ద నుండి వచ్చిన కల దర్శనమని పాత నిబంధనలు ఎలాగ మీరు పెట్టారో, ఈరోజు అహరోను యాజకత్వం ముగించబడిన తర్వాత దేవా నీవిచ్చిన వాక్యమే ఊరీము తుమ్మిమై ఉండగా అయ్యా మీ వాక్యమును ఆధారం చేసుకొని రావాలని ప్రభువా ఈరోజు మాట్లాడారు. ఒక్క వాక్యం ఆధారం చేసుకొని కొన్ని వేల నాయన సంఘ శాఖలు తయారై ఉండగా సంపూర్ణ వాక్యముతో మాకు ఈరోజు వాక్యంపై ఆధారపడే గొప్ప కృపనిచ్చినందుకు స్తోత్రం నాయన అని అందరూ స్తుతిద్దామా? హల్లెలూయా. స్తోత్రం ప్రభువా, స్తోత్రం నాయన. అందరూ నోరు విప్పి స్తుతించండి. దేవా, ఈ ఉదయకాలంలో మాతో మాట్లాడిన గొప్ప మాటలు బట్టి స్తోత్రాలు నాయన. అయ్యా, మేము ఎన్నడూ కూడా వాక్యం తప్పించి నాయన మనుషుల సిద్ధాంతాలపై, మానవ ఆలోచనపై, అయా సంస్థలపై ఆధారపడకుండా అయా మా విశ్వాసం వాక్యం మీద ఉంచుతున్నాం ప్రభువా. ఆ రీతిగా మనమందరం దేవుని స్తుతిస్తూ ఉండగా ఒక గొప్ప దేవుని ఆరాధనలో ఒక పాట పాడుకొని ఆరాధన చేసి దేవుని మహింపరుద్దామా?
ఆమేన్.
నీ వాక్యం కోరేదాను, నీ వాక్యం నమ్మేదాను, నీ వాక్యమే విలువైనది అయ్యా, నీ వాక్యమే
వాక్యమే బలమైనది.
నీ వాక్యం కోరేదాను, నీ వాక్యం నమ్మేదాను, నీ వాక్యమే
విలువైనది అయ్యా,
నీ వాక్యమే బలమైనది.
రెండంచులు
గల ఖడ్గము వంటిది, బ్రన్హాము చేతిలో
ప్రవక్త మెరిసిన వాక్యము.
గ్లోరీ.
రెండంచులు ఖడ్గము వంటిది,
గల ప్రవక్త బ్రన్హాము చేతిలో మెరిసిన వాక్యము.
ఆ వాక్యం కోరేదాను,
ఆ వాక్యం నమ్మేదను, ఆ వాక్యమే
విలువైనది అయ్యా,
నీ వాక్యమే బలమైనది. అవును ప్రభువా, మీ వాక్యం ఎంత బలమైనది, విలువైనది ప్రభువా. మనుషులు మా తండ్రి రకరకాలుగా ఈ వాక్యమును మేము నమ్మాలంటే 15 సార్లు ఇది అనువదించబడినదని చెప్తూ వాక్యాన్ని పక్కన పెట్టినప్పుడు ఈరోజు వాక్యమే విలువైనదని మాకు తెలియచేసి, ఆకాశము భూమి గతించిన నా మాటలు ఎన్నడూ గతింపవని చెప్పి ఈ వాక్యమును ఆధారం చేసుకునే కృపనిచ్చినందుకు స్తోత్రం నాయన. అందరం కూడా తీర్మానం చేసుకుని చుండగా ముగింపు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువా, ఈ ఉదయకాలంలో కుటుంబ బలిపీఠపు ఆరాధనలో ఎందుకు పనికిరాని మమ్మల్ని మీరు ప్రేమించి మీ గొప్ప సన్నిధికి తీసుకొని వచ్చి నాయన మీతో సహవాసం చేసి మిమ్మల్ని ఆరాధించి మీ గొప్ప మాటలు వినే భాగ్యం ఇచ్చినందుకు స్తోత్రం నాయన. అయ్యా, ఆ వాక్యం మా హృదయంలో దాచుకొని ఈ దినమంతా మీ కొరకు జీవించుటకు ప్రభువా మీరే సహాయం చేయమని, ఎంతమంది నాయన ఈ కుటుంబ బలిపీఠపు ఆరాధనలో పాల్గొన్నారో వారందరినీ దీవించమని, ఈ దినమంతా మా పనుల్లో, ప్రయాణాల్లో, ప్రతి విషయంలో తోడుగా ఉండి ప్రతి చోట మీకు సాక్షులుగా నిలబెట్టుకోమని, ఆఖరి గొర్రె లోపలికి వచ్చిన తర్వాత అయా మాకు ఇచ్చిన వాగ్దానం ఎత్తబాటు కనుక దాని కొరకు మమ్మల్ని సిద్ధపరచమని ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తూ మా ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు అను సజీవమైన మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము.
ఆమేన్.
ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపా సమాధానము దేవుని సన్నిధిలో చేరిన మనకు, సకల పరిశుద్ధులకు సదాకాలము తోడైయుండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. God bless.